మాకు ఇళ్ళ స్థలాలు వస్తే తీసేసారండి మరి మా గారి పేరు చెప్పి మాకు లోపలికి లోపల ఐదుగురు ఆరుగురం మా కొంపలు ఆ కొంపలకి తీసేసారండి మా ఏ మరి తీసుకునే మరి మా ఎన్నో వచ్చినాయి అనేసి పేర్లు కూడా వస్తే లేదు మీకు రాలేదు మీకు ఇల్లు ఉన్నాయి మీ పేరుని రాలేదు అనేసి మా పేరుని అయితే ఇళ్ళ స్థలం కానీ మాకు ఇంటి పన్ను కానీ మేము అయ్యే లోన్ తీసుకోవడం కానీ మేము ఏం తీసుకోలేదండి కానీ అయినా మీరు మీరు తీసేసారు మీకు ఒక్కొక్క కొడుకు ఆ తల్లికి ఒక్కొక్క కొడుకున్న వాళ్ళు లేదు తీసేస్తా తీసేసారు అలాగనేసి అలాగనేసి తీసేసారండి మరి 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 ఇప్పుడైనా మరి వస్తాయే రావు మరి ఇప్పుడు కూడా తీసేస్తారండి ఏంటంటే పార్టీలు కదండి మరి ఇప్పుడు కూడా తీసేసి చేస్తారండి వాళ్ళకి మళ్ళీ వాళ్ళు రాసేసుకుంటారండి మళ్ళీ తిరగ రాసేసుకొని వాళ్ళు రాసుకుంటారండి వాళ్ళకి ఉండడానికి మళ్ళీ మా ఇల్లు నలుగురు ఆటల్లోనే మళ్ళీ మాకు అందరూ మాకు లేదు మేము ఏదో ఉంటున్నాం అనుకో ఉంటే మాకు లేని దానికి మేము ఎలాగా మరి రావాలి కదా ఏదో ఇప్పుడు గవర్నమెంట్ ఇచ్చేది ఓ సెంటో రెండు సెంట్లో ఏదో చెప్తున్నారు అది మనకు రావాలి కదా మరి రాలేదు వచ్చిందే తీసేసుకొని పేర్లు వెనక పంపించడం లేదా వాళ్ళు తీసేసుకోడం ఏదో చేస్తుంటే మరి ఇంకెలాగండి కూడా నా పేరు రాణి అండి కాకినాడ జిల్లా యువతపల్లి మండలం అండి ఎన్నో సంవత్సరాల నుంచి మేము ఇక్కడే ఉంటున్నాము అయినా మాకు తిళ్ళ స్థలం వచ్చిందని చెప్పేసి తీసేస్తున్నారండి మా కులంలో అయితే చెట్టు బజ్జీలండి మేము మా కులంలో చాలా మంది చదువుకొని ఉన్నాం కానీ ఒక రేషన్కి సంబంధించింది కానీ ఒక డావోగ్రాఫ్ గ్రూప్కి సంబంధించింది కానీ ఒక్కటి కూడా మా కులంలో లేదండి మీరు మాకు ఏదో సాయం చేయండి మా కులం అంటూ పక్కకు తీసేసారండి ఒక్కొక్కరికి రెండు మూడు ఏసీల్లు ఉన్నా మాకు మాత్రం మీకు ఇల్లు ఉంది కదా అనేసి ఇవ్వట్లేదండి ఉన్నవాళ్ళే వాళ్ళే ఇంకా వాళ్ళు అవుతున్నారు కానీ లేనివాళ్ళు మాత్రం ఇంకా అలాగే ఉండిపోతున్నామండి మీరు కొద్దిగా మాకు హెల్ప్ చేయండి నా పేరు వెంకటలక్ష్మి అండి మా మూలపేట అండి యువ కొత్తపల్లి మండలం అండి కాకినాడ జిల్లా అండి మాకు ఈ స్థలాలు కానీ ఏమీ రావట్లేదండి ఒక్కొక్క మూడేసి ఇల్లు మూడేసు బిల్డింగ్లు ఉన్నా సరే మూడు అంతస్తుల బిల్డింగ్ ఉన్నా సరే వాళ్ళకి మాత్రం ఇల్లు వస్తుందండి మాకు ఏమీ లేకపోయినా సరే ఇల్లు మాత్రం రావట్లేదండి మీకు ఇల్లు ఉంది కదా అని అంటున్నారు అంతే తప్ప అది ఇంట్లో ఎంతమంది ఉంటున్నారో కూడా చూసుకోవట్లేదండి అలాగే జాబులు అన్నా ఏదైనా సరే మా వరకు రానివ్వట్లేదండి చిన్న జాబ్ అయినా సరే మా వరకు రానివ్వట్లేదు చదువుకున్న వాళ్ళు ఉన్నామండి మేము డిగ్రీలు చేసే ఉన్నామండి అయినా సరే చిన్న జాబ్ కూడా ఇవ్వడానికి మాకు రావట్లేదు వచ్చిన ఇళ్ళ స్థలాలు బయట ద్వారాగా పెట్టుకున్నా సరే వాళ్ళకి ఇల్లు ఉంది కదా అని చెప్పేసి పేర్లు కూడా తీసేస్తున్నారండి ఇక్కడ అట్లా ఏమీ కూడా రానివ్వట్లేదు డాకరే కానీ ఏవి కానీ మాకు అన్నీ కూడా లాస్గానే ఉంటుందండి చెట్టు బజ్జీలు అంటేనే చూస్తున్నారు చూస్తున్నారండి మీరు దయచూసి ఈ చెట్టు బజ్జీ సంఘాన్ని ముందుకు నడిపించాలని మేము కోరుకుంటున్నామండి థ్యాంక్ యూ బయట బస్ సిపిఎం లిబరేషన్ పార్టీ నుంచి అఖిల భారత మహిళా సంఘం తరఫు నుంచి నేను నా పేరు అప్పలరాజు అండి అది మహిళా సంఘంలో కంపల్సరీగా ఇళ్ల స్థలాల మీద మరి ఆరు వందల మందికి మరి మూలపేట కానీ కోలపాయపేట కానుంచి ఇలాగా పిఠాపురం వరకు కూడా రాధాలపేట వరకు కూడా మేము వెళ్ళే స్థలాలకు ఇవ్వడం జరిగింది కనీసం నేను మరి రెండు వందల మందికి మేము వెళ్ళే స్థలాలకు ఇవ్వడం ఇవ్వడం ఇది మేము ఎంఆర్ఆఫీస్ ఇవ్వడం జరిగింది మరి ఇప్పటికీ కూడా అధికారులు ఏ ఏ యాచన కూడా తీసుకోలేదు మరి ఎందుకంటే ఇక్కడ ఈ మూలపేట గ్రామంలో ఏదైతే ఉందో వాళ్ళు వచ్చిన కాంచి కూడా మరి ఎన్ని సంవత్సరాలు అయితే ఇక్కడ పది సంవత్సరాలు పెట్టి పైనుంచే వీళ్ళు ఇక్కడ ఉండడం జరుగుతుంది ఇక్కడ ఒక ఒకరికి కూడా మరి ఇళ్ల స్థలం రాలేదని వచ్చినాయి కూడా మరి కొన్ని పేర్లు మార్పు చేసి మరి వాళ్ళు తీసేసుకుని మరి ఆ పేర్లు కూడా రానికుండా చేశారని ఇక్కడ ప్రజలు చెప్తూ ఉన్నారు మరి మేమైతే ఏదైతే ఉందో మీ సిపిఎం లిబరేషన్ పార్టీ నుంచి మరి ఎక్కడైతే ఇళ్ల స్థలాలు లేవో అందరికీ కూడా మేము ఇళ్ళ స్థలాలు రాసి ఆఫీస్కి ఇవ్వడం జరుగుతుంది కలెక్టర్ ఆఫీస్కి ఇవ్వడం జరుగుతుంది మేమేం మేము చేసి పోరాటం మరి మీరు గుర్తించి మరి ఇక్కడ ఎవరైతే ఇళ్ల స్థలం లేకుండా బాధ పెడతా ఉన్నారో మరి ప్రతి కుటుంబానికి కూడా ఇళ్ల స్థలం ఇచ్చి మీ పరిపాలనలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు మీరు మరి మేమైతే ఇప్పుడు మేము పరిపాలనలోకి వస్తే మేము మూడు తలం తలవిస్తామని చెప్పడం జరిగింది మరి టౌన్కి అయితే రెండు సెంట్లు ఇస్తానని చెప్పడం జరిగింది మరి మేము అయితే ఎత్తుందో మేము తలదాచుకున్న ఒక రెండు సెంటులు తలం మేము ఇమ్మని మేము అడుగుతూ ఉన్నాము మరి మూలపేట ఉప్పాడ కొత్తపెల్లి అలాగే అమ్ములిపేద అలాగే కొత్త మళ్ళీ నాగలపల్లి మరి ఎన్ని గ్రామాల్లో కూడా ఈ మంటలమంతా ఈ కొత్తపల్లి మంటలం అంతా కూడా మేము వెళ్ళే స్థలాలకు ఇవ్వడం జరిగింది మీరు ఇవ్వలేని ఎడల్లో మరి కంపల్సరీగా మీరు ఏ ఆఫీస్ అయితే ఉన్నదో ఆ ఆఫీస్ కూడా మేము టెంట్లు వేసు కూర్చుని ఇళ్ల స్థలాలు వరకు కూడా పోరాటం చేస్తామనేసి మీరు పరిపాలన మీరు ఇచ్చిన మాట ప్రకారంగా మేము ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పారు ఇళ్ల స్థలాలు వరకు కూడా మా పోరాటం ఆగదనేసి మరి తోటి ప్రతి వాళ్ళు కూడా మీరు గమనించి మరి ఇక్కడ ఏదైతే ఉందో ప్రజలు ఏదైతే బాధపడుతూ ఉన్నారో మాకు ఏమొద్దాయా మాకు తిన్నాక లేకునే పర్లేదు మాకు ఉన్నాకి రెండు సెంట్లు తాళం ప్రతి పేదలు కూడా ప్రతి గ్రామంలో కూడా కూడా ఇదే సమస్య ఎత్తుతూ ఉన్నారు మరి ఈ సమస్య కూడా ఇక్కడ కూడా మూలపేటలో కూడా అన్ని అన్ని కులాల ప్రజలు కూడా ఇక్కడ ఉండడం జరిగింది రెండు వందల మంది పైగానే ఇక్కడ ఇళ్ల స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు మూలపేటలను మీరు వాళ్ళందరికీ కూడా ఇళ్ల స్థలాలు వచ్చి వరకు కూడా మా పోరాటం మేము ఆఫ్ చేయకుండా మేము పోరాడుతూనే ఉంటాం ఏదైతే ప్రజలు ఇళ్ల స్థలం లేదని బాధపడతా ఉన్నారో మీరే అమ్మరాఫీస్కి ఇస్తున్నాం కలరాఫీస్కి ఇస్తున్నాం మీరు గుర్తించి మీరు మీ పరిపాలనలో మేము గెలకముందు మీకు ఇళ్ల స్థలాలు ఇస్తానని చెప్పారు మీ మాట మీరు నిలబెట్టుకుంటారనేసి ఈ డిప్యూటీ సీఎం గారు మీరు బంగారు పరిపాలన ఇస్తానని చెప్పారు మాకు బంగారు పరిపాలన వద్దయ్యా మాకు తలదాసుకుని ఒక రెండు సెంటులు తలం మేము అడుగుతా ఉన్నాము కంపల్సరీగా మాకు ఇస్తారనేసి మరి ఎంతతోటి సిపిఎం లిబరేషన్ పార్టీగా మేము డిమాండ్ చేస్తూ ఎవలేని ఎడరా మేము మేము కంపల్సరీగా మరి పోరాటాల ద్వారా కన్నా సరే మేము సాధించే వరకు కూడా ఊరుకోమనేసి చెప్తూ హెచ్చరింతు ఇంతటితో ముగిస్తా ఉన్నాను